అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ క్షేమం నది వలె ఉండును. యెషయా 48:18. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను ఎంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమం నది వలె ఉండును అని నీ విమోచకుడును పరిశుద్ధ దేవుడునైన యెహోవా సెలవిస్తున్న మాట ఇది. Praise Lord. నది అనునది ఆశీర్వాదానికి సాదృశ్యంగా ఉంది. అంతేకాదు, నది అన్నది ఒక చోట మాత్రమే నిలిచి ఉంటుంది కాదు, అనేక ప్రదేశాలు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ప్రవాహం వెళ్ళిన చోట ప్రతి చోట కూడా ఆశీర్వాదంగానే ఉంటుంది. అది నదులను దేవుడు ఆదికాండం 2:10 వచనం చూస్తే ఏదెను తోటను తడపడానికి నది పెట్టాడు. ఆ నది చీలిపోయి శాఖోపశాఖలైనట్లు చూస్తున్నాం. అక్కడ 4 శాఖలుగా మొట్టమొదటి చూస్తున్నాము. 11 నుంచి 14 వచనాలు ఆ నాలుగింటికి 4 పేర్లు పెట్టినట్లు కూడా చూస్తున్నాం. ఇప్పటికీ ఈ నదులు ఇంకను శాఖోపశాఖలై వాటికి ఆయా పేర్లు పెట్టబడ్డాయి కదా. Praise Lord. యెషయా 43:19 నుంచి 20 వచనాలు చూస్తే దేవుడు నదులను కలుగజేయుచున్నాడు, వాటిని ఎడారిలోను అరణ్యంలోను పారజేయుచున్నాడు. ఎందుకంటే తాను ఏర్పరచుకున్న ప్రజలు తాగుటకును, జంతువులు, అడవి కుక్కలు నిప్పుకోళ్లను త్రాగి తృప్తి చెందుటకు అని ఇక్కడ రాయబడింది. యెహెజ్కేలు 47 అధ్యాయంలో ఒక నదిని చూస్తున్నాం. ఆ నది ఉపయోగాన్ని చూసినట్లయితే 7 నుంచి 13 వచనాలు, నదికి ఇరుప్రక్కల చెట్లు విస్తారంగా పెరుగుతాయి. ఆ నీళ్లు ఆయా ప్రదేశాలకు పారుతూ ఉన్నాయి. బొడిగా పారుతూ ఆ నది వచ్చు చోట్ల నెల్లా కూడా జలచరాలన్నీ బ్రతుకుతాయి. చేపలు బహు విస్తారాలు అవుతాయి. నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకుతాయి. చేపలు పట్టువారు దాని ప్రక్కల ఇరుప్రక్కల నిలిచి వలలు వేసుకుంటారు. మహాసముద్రంలో ఉన్నట్లు సకల జాతి చేపలు దాని యందు బహు విస్తారంగా ఉంటాయి. అలాగనే నదీ తీరం ఇరుప్రక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షాలు పెరుగుతాయి. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఫలాలు ఇస్తాయి. వాటి పండ్లు ఆహారం నాకును, ఆకులు ఔషధాలకును వినియోగించవచ్చు. అలాగే కీర్తన 104:6 నుంచి 18 వచనాలు, ఇక్కడ మరో విధములైన మరి నదులను మనం చూడగలం. ఇవి పర్వతాలెక్కి పొలాలకు దిగి లోయల్లో కొండల్లో ప్రవహిస్తూ మన్యాల్లో పారుతూ ఉంటాయి. వీటి వలన అడవి జంతువులు, అడవిగాడిదలు దప్పి తీర్చుకుంటాయి. వాటి ఒడ్డున ఆకాశ పక్షులు నివాసం చేస్తాయి. భూమి తృప్తి పొందుతుంది. పశువులకు గడ్డి, నరుల ఉపయోగానికి కూర మొక్కలు మొలుస్తాయి.
అందువలన భూమిలో నుండి ఆహారము, నరుల హృదయాన్ని సంతోషపెట్టు ద్రాక్షారసము, వారి ముఖములకు మెరుగునిచ్చు తైలము, నరుల హృదయమును బలపరిచే ఆహారమును పుడుతున్నాయి. నరుల హృదయమును మరి వృక్షాలు, దేవుడు నాటిన లెబానోను దేవదారు వృక్షాలు తృప్తి పొందుతున్నాయి. అచ్చట పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి. అచ్చట సరళ వృక్షాల పైన కొంగలు నివాసం చేస్తాయి. ఆ నదీ ప్రవాహం వల్ల గొప్ప కొండలు కొండ మేకలకు ఉనికి పట్లుగాను, కుందేళ్లకు ఆ ప్రదేశాల్లోని బండలు ఆశ్రయస్థానాలుగా ఉంటాయి. ప్రైజ్ లార్డ్. ఎందుకంటే 4వ వచనం, జలముల్లో దేవుడు తన గదులను దూలం వేశాడు గనుక. 13వ వచనం, తన గదుల్లో నుండి దేవుడు కొండలకు జలధారలు ఇచ్చాడు గనుక. ఆమేన్. ఇట్లా దేవుడు నీ క్షేమం నది వలె ఉండును అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎవరిని గురించి చెప్తున్నాడని చూస్తే ఆయన ఆజ్ఞలు ఆలకించిన యెడల వారి క్షేమాన్ని నది వలె ఉండును అంటున్నాడు. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే యోహాను 7:38 వచనంలో యేసు ప్రభు వారు చెప్తున్నారు, తన యందు విశ్వాసం ఉంచు వారి కడుపులో నుండి జీవజల నదులు పారును అని. తన యందు విశ్వాసం ఉంచి వారు పొందబో ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పారు. ఆమేన్. Praise lord. ఇలాగున నది వలె అంటే మరి ఇంకా చివరిగా మరో మాట ప్రకటన 22:1-2 వచనాలు చూస్తే జీవజలం నది దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనం నుండి ప్రవహిస్తా ఉంది. ఆ నది యొక్క ఈవల ఆవల కూడా జీవ వృక్షాలు ఉన్నాయి. అవి నెల నెలకు ఫలిస్తాయి, 12 కాపులు కాస్తాయి. మరి ఆ వృక్షం యొక్క ఆకులు జనులు స్వస్థపరచడానికి వినియోగించబడతా ఉంటాయి. Praise lord. మరి ఇలాగున నది వలె అంటే అనేకులకు, అనేక ప్రాంతాల వారికి తాను వెళ్ళిన చోట దప్పిక తీర్చి ఆహారం అందించి మరి తృప్తిని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించినట్టి క్షేమం, పశువులకు, అడవి జంతువులకు, పక్షులకు తృప్తినిచ్చినట్టు క్షేమం, అదిను నది ప్రవాహం వలె నిరంతరము ఇచ్చినదిగా మరి నీవు నేను ఉంటాము, అట్లా చేస్తానని నీ నా విమోచకుడు పరిశుద్ధ దేవుడు అయిన యెహోవా సెలవిస్తా ఉన్నారు. ఆమేన్. Praise lord. అయితే మనం చేయాల్సింది ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన ఆజ్ఞలను ఆలకించాలి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా విమోచక, మా పరిశుద్ధ దేవా యెహోవా, మా క్షేమము నది వలె ఉండునట్లు నీ యందు విశ్వాసం ఉంచి నీ ఆజ్ఞలు ఆలకించినట్లును 17వ వచనంలో చెప్పబడినట్లుగా మాకు ఉపదేశం చేసి మాకు ఉపయోగం కలిగినట్లు మేము నది వలె నడవవలసిన మార్గమును మాకు మార్గంలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.